నమస్కారం. Welcome to my channel GR Chatla. I'm Gajjaram Chatla. కౌమారామృత శతకం, కౌమారుల గురించిన ఈ కావ్యంలోని తదుపరి అంశం అంటే తదుపరి పద్యం పోయే ముందు ఏంటంటే పరిష్కార మార్గాలు. కౌమారులు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కార మార్గాల్ని మనం వెతుకుతున్న క్రమంలో తదుపరి వచన పద్యం చదువుతాను. మత్తు పదార్థాలు మాదక ద్రవ్యాలతో, మత్తు పదార్థాలు మాదక ద్రవ్యాలతో చిత్తైపోతారని తల్లిదండ్రుల భయాలు, చిత్తైపోతారని తల్లిదండ్రుల భయాలు. చెడు స్నేహం గుర్తించి దూరంగా ఉంచి, చెడు స్నేహం గుర్తించి దూరంగా ఉంచి పర్యవసానాన్ని ప్రశాంతంగా బోధించు, పర్యవసానాన్ని ప్రశాంతంగా బోధించు అమృతపుత్ర. దీని భావం, తమ పిల్లలు మాదక ద్రవ్యాల బారిన పడి ఎక్కడ చెడిపోతారోనని పెడబొబ్బలు పెడుతుంటారు పెద్దలు. కానీ చెడు స్నేహాలు కూడదని, వాటి ప్రభావాలు ఎలా ఉంటాయో ప్రశాంతంగా బోధిస్తే కౌమారులు చెడు త్రోవను వెళ్ళలేరు. అంటే కొందరు తల్లిదండ్రులు తమ పిల్లల గురించి అతి జాగ్రత్తగా ఉండాలనుకుంటారు. ఎంత జాగ్రత్తగా వాళ్ళ ప్రతి అడుగును, ప్రతి స్టెప్ను పరిశీలిస్తూ ఉంటారు. వాళ్ళు ఎటు పోతున్నారు, ఏం చేస్తున్నారు, ఆ పరిశీలించే క్రమంలో వాళ్ళ గురించి అక్కడక్కడ మాట్లాడుతుంటారు. మావాడు మరి ఎవరితో ఫ్రెండ్షిప్ చేస్తున్నాడు, ఎటు వెళ్తున్నాడు, మరి ఏమన్నా పొగ తాగడం కానీ ఇంకేమన్నా మత్తు పదార్థాలు కానీ తీసుకుంటున్నాడా అని వాళ్ళతో వీళ్ళతో చర్చిస్తుంటారు. ఆ మాటలు మెల్లమెల్ల అక్కడ ఇక్కడ పడి పిల్లల చెవిలో పడితే ఎంత ఘోరంగా ఉంటుంది, వాళ్ళు ఎంత మానసికంగా దిగజారిపోతారు. ఇది ఆలోచించకుండా తల్లిదండ్రులు పిల్లల గురించి ఎక్కువ శ్రద్ధ తీసుకొని, అంటే అవసరం లేని అనవసరమైన శ్రద్ధ తీసుకొని వాళ్ళు ఎక్కడ మత్తు పదార్థాల బారిన పడి చెడిపోతారోనని ఆందోళన పడుతుంటారు. అటువంటిప్పుడు వీళ్ళు వాళ్ళతోని వీళ్ళతోని చెప్పకుండా వాళ్ళే స్వయంగా పిల్లలతోని కూర్చొని మాటామంతి మాట్లాడుతున్న సమయంలో అలవోకగా చెప్పి చెప్పకుండా వీటి యొక్క దుష్ప్రభావాలు, ఇప్పుడు కౌమార దశ చాలా మూర్ఖమైన దశ నాయనది, మీరు ఇప్పుడు ఆ దశలో ఉన్నారు, ఈ దశలో చెడు అలవాట్లు అయ్యే అవకాశం ఉంటుంది, చెడు స్నేహాలు కూడా మీ దరిచేరే అవకాశాలు ఉంటాయి, కాబట్టి వాటికి దూరంగా ఉండాలి. ఒకవేళ ఈ పొగ త్రాగడం కానీ, మందు తాగడం కానీ, ఇంకేదైనా మత్తు పదార్థాలు తీసుకోవడం కానీ అటువంటి జోలికి వెళ్ళకూడదు, ఎవరు మీరే కాదు ఎవరు వెళ్ళకూడదు అని చెప్పి శుతిమెత్తగా వాళ్ళకు అర్థమయ్యే విధంగా చెబితే వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారు. ఎందుకంటే అప్పటికే వాళ్ళకు అర్థం చేసుకునే మనస్తత్వం వచ్చేస్తుంది. ఎందుకంటే 18-19 సంవత్సరాల వయసు వరకు అంటే వాళ్ళు దాదాపుగా ఒక మెచ్యూరిటీ స్టేజ్కి వస్తారు. అది నిజమే, అమ్మ నాన్న చెప్పే మాట నిజమే, మాకు కూడా కొందరు చెడు స్నేహితులు ఉన్నారు, వాళ్ళు సిగరెట్లు కాలుస్తుంటారు, వాళ్ళకు దూరంగా ఉండాలి అని వాళ్ళు నిర్ణయించుకొని వాళ్ళకు దూరంగా ఉండడం మొదలుపెట్టి ఒక మంచి మార్గాన్ని నడుచుకుంటారు. ఇక తర్వాతి వచన పద్యం. ఇల్లు కట్టి చూడు గొప్పేం కాదు, ఇల్లు కట్టి చూడు గొప్పేం కాదు, పెళ్లి చేసి చూడు మెప్పేం లేదు, పెళ్లి చేసి చూడు మెప్పేం లేదు, సమర్థంగా పిల్లల్ని పెద్దవాళ్ళని చేసి చూపు, సమర్థంగా పిల్లల్ని పెద్దవాళ్ళని చేసి చూపు, అదే విజయవంత జీవితము అమృతపుత్ర, అదే విజయవంత జీవితము అమృతపుత్ర. అంటే ఇది పేరెంట్స్కు సూచన అన్నమాట. భావం, ఒకప్పుడు ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు, ఇదే గొప్ప ఘనకార్యమని అంటుండేవారు. కానీ పద్ధతి మారిపోయింది. పిల్లల్ని సమర్థవంతంగా పెంచి సమాజానికి ఉపయోగపడే మంచి పేరు తెచ్చే విధంగా తయారు చేస్తే ఆ తల్లిదండ్రులు ధన్యజీవులు. ఒకప్పుడు ప్రపంచంలో గొప్ప పనులు అంటే, ఒక సమర్థవంతమైన పనులు ఏంటంటే జీవితంలో ఒక ఇల్లు కట్టుకోవాలి, అదేవిధంగా ఒక కూతురు, ఇద్దరు కూతురు పెళ్లి చేసి చూపాలి. ఈ పనులు నిర్విఘ్నంగా చేయగలిగితే వాడు చాలా గొప్పవాడు అని భావన ఉండేది ఆ కాలంలో. అది నిజం కూడా. కానీ ఇప్పుడు ఈ కాలంలో ఏంటంటే, నువ్వు ఇల్లు కట్టుకోవాలనుకుంటే, కారు కొనుక్కోవాలనుకున్నవాడు ఏ బ్యాంక్కి వెళ్ళి అడిగినా కూడా వాళ్ళు లోన్ రెడీగా పెట్టుకుని ఉంటారు. నీకు ఇల్లు కట్టుకోవడానికి, ఇంకేమన్నా కారు, మోటార్ వెహికల్ ఏదైనా కొనుక్కోవడానికి కూడా లోన్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి అది పెద్ద గొప్ప విషయం ఏం కాదు. ఇక పిల్లల పెళ్ళిళ్ళ విషయాలు అంటారా, వీళ్ళు కష్టపడి అక్కడ వెతికి ఇక్కడ వెతికి కట్నాలు కానుకలు సమకూర్చి ఇచ్చే అవసరం లేదు. వాళ్ళ వాళ్ళే జోడు చూసుకుంటున్నారు, ప్రేమించుకుంటున్నారు. వీళ్ళు పెళ్లి చేసిస్తే సరే సరే, మేము పెళ్లి చేయమంటే వాళ్ళే వెళ్ళి రిజిస్ట్రేషన్ ఆఫీస్లో పెళ్లి చేసుకొని హాయిగా బంధుమిత్రులతోని సెలబ్రేట్ చేసుకుంటున్నారు.
కాబట్టి ఇల్లు కట్టడం, పెళ్లి చేయడం పెద్ద రిస్క్ ఏం కాదు ఈ రోజుల్లో. ఇక ఇప్పుడు అభ్యుదయ భావాలున్న యువకులైతే వరకట్న మాటని ఎత్తడం లేదు. ఎవరైనా వరకట్నం విషయం తీస్తే వాళ్ళు కోప్పడుతున్నారు. వరకట్నం తీసుకోవడానికి మేమైనా మూర్ఖులమా, చదువుకున్న వాళ్ళం అని చెప్పేసి వాళ్ళు ఎదిరిస్తున్నారు కూడా. కాబట్టి పెళ్లి చేయడం, ఇల్లు కట్టడం సమస్య కాదు. మరి సమస్య ఏంటి? పిల్లల్ని కనడం, అది కూడా సమస్య కాదు. కన్న పిల్లల్ని సమర్థవంతంగా వాళ్ళకు చక్కటి జీవితాన్ని ప్రసాదించే విధంగా పెంచి పెద్ద చేయడం గొప్ప విషయం. ఎవరైతే పిల్లల్ని ఉత్తమ పౌరులుగా, దేశానికి ఉపయోగపడే వ్యక్తులుగా తయారు చేస్తారో ఆ తల్లిదండ్రులే ధన్యజీవులు, వాళ్ళదే విజయవంతమైన జీవితం అన్నది ఈ పద్యం యొక్క భావం. ఇక తర్వాత పద్యాన్ని పరిశీలిద్దాం. యుక్త వయసు రాగానే ఉపాధో ఉద్యోగము, యుక్త వయసు రాగానే ఉపాధో ఉద్యోగము సహకరించి సంపాదన ఆరంభించాలి. ఎవరు? ఈ కౌమారులు అంటే యువత. సహకరించి సంపాదన ఆరంభించాలి. అందరికీ ఆమోదంగా అనురాగపు పెళ్లి చేసి, అందరికీ ఆమోదంగా అనురాగపు పెళ్లి చేసి భావి భారతాన్ని మనమే బతికించాలి. భావి భారతాన్ని మనమే బతికించాలి అమృతపుత్ర. దీని భావం, యుక్త వయసు నిండిన పిల్లలకు మంచి ఉపాధి లేక ఉద్యోగము వచ్చేటట్లుగా చర్యలు తీసుకొని వారికి ఇష్టమైన ప్రేమ పెళ్లి భారతీయ సంస్కృతి ప్రకారం చేసి భావి భారతాన్ని ఉన్నతంగా తీర్చిదిద్దాలి. పిల్లలు కౌమార దశ నుంచి యుక్త వయసు చేరిన తర్వాత, వాళ్ళ చదువు సంధ్యలు అయిపోయిన తర్వాత వాళ్ళు జీవించడానికి ఒక ఉపాధి, ప్రభుత్వ ఉద్యోగమే అవసరం లేదు, ప్రైవేట్ ఉద్యోగాలు ఎన్నో ఉన్నాయి, ఎన్నో పథకాలు ఉన్నాయి. ఏ పథకంలోనైనా చేరిపోయి మంచిగా హాయిగా జీవించడానికి ఆర్థిక స్తోమత చేకూరే విధంగా ఉపాధి ఉద్యోగం సంపాదించుకున్న తర్వాత అప్పుడు సంపూర్ణంగా మైండ్ మెచ్యూరిటీ అయిన తర్వాత, జీవితం అంటే ఏంటి అవగాహన వచ్చిన తర్వాత అప్పుడు పెళ్లి విషయం ఆలోచించి తనకు సరిపోయే జోడీని వెతుక్కుని సెలెక్ట్ చేసుకుని ఇద్దరి మనసులు కలుపుకొని లేదా పెద్దల మాట విని పెళ్లి చేసుకుంటే అది ఎంతో సంస్కారవంతంగా ఉంటుంది. ఈ విధంగా కౌమారులు తమ సమస్యల్ని పరిష్కరించుకొని విజయవంతంగా యవ్వన దశలోకి అడుగుపెట్టాలి. నమస్కారం. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.